Hi friends, welcome to my channel Dream Gardener. ఈరోజు మన వీడియోలో ఈ థర్స్డే వ్లాగ్ ఇంట్లో రొటీన్స్ ఏంటో చూద్దామండి. మార్నింగ్ చక్కగా లేవగానే ఫ్రెష్గా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఎక్కడిదంతా నీట్గా సర్దేసుకొని, గురువారం కదా పూజ చేసుకోవడానికి రెడీ అవ్వాలన్నమాట. నేనైతే లేవగానే గ్యాస్ దగ్గర అంతా క్లీన్ చేసేసుకొని ఇలా చక్కగా ముగ్గులు పెట్టుకున్నానండి. ఎప్పుడైనా మనం ఇల్లంతా సర్దుకున్న తర్వాత స్టవ్ దగ్గర బయట అలాగా ముగ్గులు వేసుకుంటే మనకు కూడా మైండ్ చాలా రిలాక్స్గా ఉంటుంది. చాలామంది స్టవ్ దగ్గర ముగ్గు వేసుకునే అలవాటు ఉంటుందన్నమాట స్టవ్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత. అలాగే నాకు కూడా ఈ స్టవ్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి మార్బుల్ బండలు కాబట్టి వేసిన ముగ్గు కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి గ్యాస్ స్టవ్ వెనుకుంటుంది కదా టైల్స్ అవన్నమాట అండి. ఇక్కడంటే చాక్ పీస్ బాగా పడదనమాట, ఇక్కడ అంత స్మూత్నెస్ అనేది ఏమి ఉండదు కాబట్టి చాక్ పీస్ కలర్ అనేది అంతగా కనిపించదు. బట్ వేస్తున్నాను అనమాట. కొంచెం చాక్ పీస్ అనేది ముగ్గు వేసాక ఎండుద్ది కదా, ఎండిన తర్వాత చాలా నీట్గా కనిపిస్తుంది వైట్గా. ప్రస్తుతానికైతే కలర్ లైట్ కలర్లో ఉంటుంది, ఎందుకంటే మనకు బ్యాక్గ్రౌండ్ కలర్ కూడా వచ్చేసి బ్రౌన్ కలర్ కాబట్టి. టోటల్గా ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత ఇది మా కిచెన్ అనమాట. ఇలా కిచెన్లో కూడా నేను కొన్ని ప్లాంట్లు అనేవి పెట్టుకున్నాను. ఇలా బాల్ కిచెన్ పక్కన బాల్కనీ ఉంటుంది, అక్కడ కూడా మొక్కలు పెట్టుకున్నాను. నేను ఇప్పుడు బయట ముగ్గు వేయడానికి చాక్ పీసులు నానబెట్టేశాను. ఇది బయట ఇంటి ముందు ప్లేస్ అనమాట. ఇప్పుడు అంటే ఎక్కువ మనకు పూజ చేసుకునేటప్పుడు ఎక్కువగా టైం ఉండదు కాబట్టి నేను ప్రజెంట్గా అయితే చిన్న చిన్న ముగ్గులు వేస్తాను. ఏమన్నా పండుగ వచ్చినప్పుడు మాత్రం పెద్ద డిజైన్స్ అనేవి వేస్తూ ఉంటాను అనమాట. మనం ఇంట్లో ఉండే టెన్షన్స్ వల్ల మనకు మైండ్ అనేది చాలా చిరాగ్గా అనిపించిద్ది అప్పుడప్పుడు. ఇంకా జాబ్ చేసే వాళ్ళకైతే ఇంట్లో పని, పిల్లలు ఇదంతా బ్యాలెన్స్ అవ్వాలి కాబట్టి మనం ఏంటంటే మొక్కల్ని కొంచెం ఆప్షన్గా తీసుకుంటే మనకి అవి స్ట్రెస్ని నుండి మనకు రిలాక్స్గా ఉంటుందన్నమాట. వాటిని చూడగానే, ఆ గ్రీన్ కలర్ చూడగానే మనకి హ్యాపీ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే ప్లేస్ లేకపోయినా ఉన్న ప్లేస్లోనే కొన్ని మనం చిన్న చిన్న ప్లాంట్స్ అనేవి పెట్టుకోవడానికి ట్రై చేస్తే మన మైండ్ అనేది వాటిని చూడగానే చాలా రిలాక్స్గా ఉంటుంది. ఇది ఇంటి ముందు ప్లేస్ అనమాట. ఇక్కడ కూడా నేను ముగ్గు వేసుకున్నాను. మనకి ఇంటి ముందు కూడా మార్నింగే లేచి చక్కగా తుడుచుకొని ఫ్రెష్గా ముగ్గేసుకుంటే మన మైండ్ కూడా అది చూడగానే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట.
ఇదనమాట అండి. నేనైతే ఇంటి ముందు బాల్కనీలో మొక్కలు అనేవి ఇలా నీట్గా అరేంజ్ చేసుకున్నాను అనమాట. అవి చూడగానే మనకి ఏంటంటే ఫ్రెష్గా ఉంటుంది. పిల్లలకి కూడా మనం ఫోన్ ఇచ్చే బదులు చక్కగా మొక్కలు పెంచే హ్యాబిట్ అనేది అలవాటు చేసుకోవాలి. ఫోన్లు టీవీలకు ఎడిక్ట్ అయిపోయి ఇంకా వాటిలోనే ఉంటారు పిల్లలు కూడా. ఇప్పుడు తులసి కోట దగ్గర వేస్తున్నాను అనమాట ముగ్గు. మార్నింగ్ ఎండ కూడా స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా సింపుల్ ముగ్గులే వేస్తున్నానండి, ఎందుకంటే టైం లేదనమాట. పండుగలప్పుడు అంటే మనకు కొంచెం హాలిడేస్ ఉంటాయి కాబట్టి మెల్లగా మనం పెద్ద పెద్ద ముగ్గులు అనేవి వేసుకోవచ్చు. ఫోర్ సైడ్స్ వేసాను. వేసిన తర్వాత ఇక్కడ కూడా ఇంకా మధ్యలో మనం తులసి చెట్టు ముందు ఒక చిన్న ముగ్గు వేసుకుందాము. కొంచెం సేపు మనకి ఎండ వస్తే ఆ ముగ్గు అనేది మనకు తెల్లగా కనిపిస్తుంది అనమాట. ఇది కరివే కాకరకాయ చెట్టు అండి. ఇది పెంట్ హౌస్లో పెట్టాను అనమాట. ఇది చిన్న తీగకే మనకు పిందెలు అనేవి చాలా బాగా వచ్చాయి. చూసారు కదా, ఇది గ్రీన్ చూస్తుంటే మనకి ఏదో తెలియని రీఫ్రెష్మెంట్ కూడా ఉంటుందన్నమాట. కొన్ని మొక్కలైనా సరే మనం చాలా పీస్గా ఉంటుంది మన మైండ్. ఈ పని అంతా అయిపోయిన తర్వాత నేను పూజ స్టార్ట్ చేశానండి. పూజ కూడా చేసేసుకున్నాను. గురువారం కదండి, గురువారం పూజ చేసుకుంటే మనకు మంచిదన్నమాట. గురువారం అనే కాదు, వీలున్న వాళ్ళు డైలీ పూజ చేసుకోవడానికి ఉంటుంది. ఇలాగా నేనైతే కామాక్షి దీపం కూడా పెట్టుకుంటాను. ఇది తులసి చెట్టుది అనమాట అండి. ఇక్కడ తులసి చెట్టు దగ్గర కూడా ఇలా ఇందాక ముగ్గు అంతగా కనిపించలేదు, ఇప్పుడు కొంచెం ఎండిపోయింది కదా, ఇప్పుడు ముగ్గు అనేది మనకు మంచిగా కనిపిస్తుంది చూడండి. ఇది కృష్ణుడు అండి. ఇది మా హాల్లో ఇలా అరేంజ్ చేసుకున్నాను. చక్కగా ఇట్లా వైట్ పూలతో కృష్ణయ్య దగ్గర కూడా నేను డెకరేట్ చేసుకున్నాను అనమాట. ఎప్పుడు మన బిజీ లైఫ్లో పిల్లలతో బిజీ, ఆఫీస్ వర్క్, ఇంటి పనులతో బిజీ కదా, ఏదో ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉండి ఇలాంటివి చేసుకుంటే మనకు మైండ్ అనేది చాలా రీఫ్రెష్గా ఉంటుంది. మనకు స్ట్రెస్, ఏదో తెలియని లోన్లీనెస్ ఇవన్నీ పోతాయి అనమాట, ఎస్పెషల్లీగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి. చూసారు కదా, ఇప్పుడు ఇంకా వర్క్ స్టార్ట్ చేసేసుకుంటున్నానండి. ఇంకా ఫైనల్గా వర్క్లోకి వెళ్ళిపోయాను. ఇలా మనం ఇంట్లో పనులన్నీ చేసుకొని వర్క్ స్టార్ట్ చేస్తే మైండ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.